ఆంధ్ర సచిత్ర వారపత్రిక తెలుగు వెలుగు మూడవ భాగం ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు. ద్వారం వెంకటస్వామి నాయుడు గారు. ద్వారం వెంకటస్వామి నాయుడు గారు బహు చిన్న వయస్సులో విశాఖపట్నంలో కవిగారైన మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారు కోరగా సభలో ఫిడేలు వాయించారట బహుశ్రావ్యం. కవిగారంటే ఇక్కడే మాకు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కనకవల్లి వారు. బహుశ్రావ్యంగా కవిగారు తమ ఆనందాన్ని వెలిబుచ్చేందుకు ఒక బంగారు ఉంగరం ఆయన చేతికి ఉంచుతూ ఫిడేలు నాయుడని నామకరణం చేశారు. ఆ మహామహుడు ఏ ముహూర్తాన ఫిడేలు నాయుడని నామకరణం చేసి చేతికి బంగారా బంగారు ఉంగరాన్ని ఉంచాడో శ్రీ నాయుడు గారు తదుపరి వజ్రపుటంగరాలు బహుమతిగా వచ్చిన ఈనాటికి ఆయన ఆ ఉంగరాన్ని కవిగారి ఉంగరమే అందులో తొంగి చూస్తూ విజయనగరంలో కాలు పెట్టిన ప్రతి దాక్షిణాత్యుడు జట్కావాలాను పిలిచి ఫిడేలు నాయుడు గారింటికి పూడ్సబ్బా అంట. ఆ ప్రతి ప్రత్యూషాన సాయం సమయాన నాయుడు గారు గాన పాఠశాలకు పోయే దారిలో వీధుల్లో ఆడుకుంటున్న పిల్లలు ఆయన్ని చూసి ఆట ఆపేసి ఆశ్చర్యం సూచించే నయన దీప్తులతో ఒకరి చొక్కా ఇంకొకరు లాగుతూ ఫిడేలు నాయుడు గారు ఫిడేలు నాయుడు గారని ముచ్చటపడి సోరణ నుండి ఘోషాస్త్రీలు అపగుంతనాలు సడలిస్తూ జహ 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 దహ లజ్జా సంగ్రహ దృగ్జాలముల వీక్షిస్తూ ఈ మాటలు ఆననుంటాడు. అది నారాయణ దాస్. ఫిడేలు నాయుడు గారు బడికి పోతున్నారని అనుచర బొందరు మందర అనుమందరంలో చర్చరిస్తారు. ఫిడేలు నాయుడన్న పదమే వెంకటస్వామి తోసిరాజంది. స్వతంత్ర సంగీతంలో వాద్యంలో నాయుడు గారు గోవిందస్వామి వారసు. ఫిడేలు తీగలతో పాటు శ్రోతల హృదయాలు కూడా నొక్కుతారు. మెత్తగా హాయిగా అమృతాన్ని దోసిళ్లతో అంది ఆనంద సముద్రంలో సొక్క చేస్తారు. కమానుతో వజ్రాలను కొయ్యగల రాగం వాయిస్తే ముగ్ధలు ప్రౌఢలవుతారు. హంతకుడు పశ్చాత్తాపపడు, నాస్తికుడు ఆస్తికుడు, లోభికి దాతృత్వ వాంఛ సొడసూపు, సంటి పిల్లలు ఏడ్పుమాని నవ్వుతూ ఆడుకుంటారు.
ప్రక్కవాద్యాల్లో నాయుడు గారు దాక్షిణాత్య సంగీత విద్వాంసుల చేదోడు వాదోడు, మృదంగ వాద్యంలో హిమాలయ శిఖరం లాంటి వాడు. కీర్తిశేషుడు దక్షిణామూర్తి పిల్లే రణపై ఎంత విద్వాంసునైనా తృణప్రాయంగా చూసేవాడు. ఎప్పుడు శ్రీ నాయుడు గారు తన కంటబడి ఖజ్జా గుజ్జా ఘోష సందేశాలు పంపే అతని వామహస్తాలతో పెసరకాయల్లాంటి శ్రీ నాయుడు గారి వేళ్లను పట్టి కళ్ళకి అద్దుకోవటం నేనెరుగుద. దాక్షిణాత్య విద్వాంసుల తరచూ ప్రక్కవాద్యం వాయించిన ఆంధ్రుడితడొక్కడే అని సగర్వంగా చెప్పగ. నాయుడు గారు పల్లకి భీమసేనుడు స్వరకల్పన పార్థివుడు. పల్లవి భీమసేనుడు స్వరకల్పన పార్థివుడు. కీర్తిశేషుడు నైనా పిల్లకు వేడుక చెలిక. రామానుజయ్యంగారి పాట జిగికి గీతుల. చెంబే కలకంఠ గాన శోభ ప్రావురుటి పయోధర. ముసిరి గాంత్రంపు గత్రంపు కొసరులకు కసటు గడుగు సంగీత సారఝరా సారజ సారసారి. మూడు పుష్కరాలకు పైగా విజయనగరంలో సంగీత కళాశాలకు సారథి అయి నడిపించి నరసింగనాయుడు, మారెళ్ళ కేశవరావు, స్త్రీలలో కుమారి మంగతాయారు లాంటి ఎంతోమంది ఉత్తమ శిష్యకోటిని తయారు చేశారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చాక రాష్ట్రపతి భవనంలో తన సంగీతం చేత మొఘల్ ఉద్యాన వనాలని పుష్పింపచేసి రాష్ట్రపతి చేత యావత్ భారతానికి తంత్రి వాద్యంలో నీకు నువ్వే సాటి అనే బిరుదు పట్టా సన్మానం పొందారు. పృథ్వీ అంతటికీ మేటి అని వయోలిన్ వాద్యంలో కీర్తినార్జించుకున్న అమెరికన్ సంగీత విద్వాంసుడు మెనూహిన్ శ్రీ నాయుడు గారి సంగీతాన్ని విని అద్భుతం అన్నారు.
నేడు వానప్రస్థాశ్రమం స్వీకరించి చెన్నపట్నాన్ని విడిగా చేసుకుని తన గాన మాధుర్యం చేత సముద్రపు గాలికి చల్లదనాన్ని ప్రసాదిస్తున్న సంగీత రత్న నాయుడు గారు, మీ శరీరం ఆకాశం, మీ హస్తం హరివిల్లు, చిత్ర విచిత్ర వర్ణాలు శ్రీవారి చేతివేళ్ళు.
వెళ్ళమంటే నేను వెళ్ళిపోవడమే.
వేలూరి శివరామ శాస్త్రి గారు శతావధాని, చల్లపిల్లవారి శిష్యులు. శతావధాని శ్రీ వేలూరి శివరామ శాస్త్రి ఒకప్పుడు మోటార్ సైకిల్ మీద కులాసాగా షికారు సాగిస్తూ ఉండగా పొగరెక్కిన పొట్టేలొకటి వారి వెంటబడి సైకిల్ మరింత జోరుగా పోనిచ్చారు. అయినా అది విడిచిపెట్ట క్షణంలో మీద పడి కుమ్మేసేది. అంతలోపే ఆయన మోటార్ సైకిల్ పక్కనే ఉన్న ఒక పెద్ద చెరువులోకి పట్టించారు. పొట్టేలు చెరువు చుట్టూ ప్రదక్షిణాలు చేసి పగ తీర్చుకోలేక వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపోయింది. శాస్త్రి గారి జీవితంలో ఇది చాలా విచిత్రమైన సంఘటన. ఇదే విధమైన వైచిత్రి వారి కథానికల్లో చాలా చోట్ల కనిపిస్తుంది. ఈనాడు మన దేశంలో గొప్ప కథకుల కోసం వేళ్ళు మడవటం మొదలు పెడితే శివరామశాస్త్రి గారి పేరు మొట్టమొదటి కోనలోనే కోవలోనే వస్తుంది. కిం కవీంద్ర ఘంటా పంచానరుల శిష్య పరంపరలు శివరామశాస్త్రి వీనుల మిగిలిన వ్యాకరణ విద్వాంసులు ప్రాచ్య పాశ్చాత్య సారస్వత శాస్త్రాలు ఆమూలాగ్రంగా ఆకళింపు చేసుకున్న మనిషి. సాహితీ పరులలో నిశితమైన శాస్త్రీయ దృక్పథం కలవారు చాలా అరుదు. కానీ వీరి తీరు వేరు. ఖగోళ శాస్త్రం మొదలుకొని కర్మ మీమాంసా ప్రస్థానం వరకు శివరామశాస్త్రి తరచి చూడని విషయం లేదు. శాస్త్రి గారిది నిండయిన విగ్రహం, పండు తమలపాకు వంటి శరీర ఛాయ. కొందరు సాహితీ వ్రతులు కట్టెలు కొట్టేవారేమో అనిపిస్తారు. కానీ శివరామశాస్త్రి ముమ్మూర్తుల సారస్వత చక్రవర్తిగా సాక్షాత్కరిస్తారు. శ్రీ వేలూరి జీవితంలో కొన్ని గొప్ప అదృష్టాలు కలిసి వచ్చి వారికి ఎప్పుడూ ఎక్కడో ఒక చోట దప్పిక్కి చేరి చాకిరీ చేయించుకోవాల్సిన దురవస్థ పట్టల.
ఆ పైన పుట్టిన చోట చల్లని పల్లెటట్టులో పెద్ద భాండాగారంతో నిరంతరాయంగా సారస్వత వ్యాసంగం కొనసాగి శతావధాన మల్ల సంగ్రామంలో చెల్లపిల్ల కవి ముఖత సహబాస్ అని మెప్పు పొందగల కవితా చాతురి వారికి చిన్ననాడే అలవాటు. శ్రమపడి ఏడ్చికూర్చిన పుస్తక భాండాగారం అగ్నిహోత్ర జ్వాలతో ఆహుతై అయినప్పుడు ఆయనలో పెళ్లి భూమికిన ఖండకు చదివి కంట నీరు పెట్టని వాళ్ళుండరు. అలాంటివి మరికొన్ని ఖండకావ్యాలు ఉదహరించరు. అయితే వారి కథా కథన నైపుణి అనితర సాధన. శతావధాని దాని అఖండ కవిత్వ శక్తి, అపూర్వ నాటకీయ పణితి చిన్న కథలోనే ఎక్కువగా గోచరిస్తుంది. ఒక్క వాక్యం మడుపుతో కథా వ్యంగ్యం సమస్తం కట్టెదుట స్ఫురింపచేయగల దిట్ట శివరామశాస్త్రి. డిప్రెషన్ చెంబు అనేటువంటిది ఒక్కటి చాలు, ఇంకేమక్కర, అంత గొప్ప జాతీయమైన స్వచ్ఛ గద్య రచనలు వారితో తొలతూగగలవారు ఐదారుగురు ఉంటారేమో. ఆ మహాత్ముని ఆత్మకథలు విరిసిన మహాత్ముని ఆత్మకథలు వెళ్ళి విరిసిన వారి తెలుగు వాణి వచన రచనకే ఒక గొప్ప వరవడి. ఈనాడు ఎంత కొందరు పెద్దల రచనలు చదువుతుంటే వీరి పాటికి విరమిస్తే బాగుండు స్మి అనిపిస్తుంది. అయితే పరిణత ప్రజ్ఞులు శివరామశాస్త్రి గారి తెలుగు విజృంభించి కజా కథారచన సాగిస్తే ఆంధ్రవాణికి ఈ పాటికి ప్రపంచంలో పట్టం కట్టుకోలేమా అన్నంత ధీమా కలుగు. ఎన్జి రంగా ఆచార్య ఎన్జి రంగా ఆయనకు ప్రథమ స్థానం రాదు, ద్వితీయ స్థానం పనికిరాదు. అలా సూత్రప్రాయంగా రెండు వాక్యాలు ఎన్జి రంగా గారి రాజకీయావస్థను చిత్రించవచ్చు. ద్వితీయ స్థానం పనికిరాదంటే బానే ఉంది, అర్థం ఇంకొకరికి కూడా అర్థమవుతుంది. అయితే ప్రథమ స్థానం ఎందుకు రాదు? దానికి రంగా గారికి పెద్ద వైదుష్యం లేకపోయినా విద్య, ప్రసంగంలో ధాటి లేకపోయినా ధారం, సంచారం, ప్రచారం, కొన్ని వర్గాల్లో కొన్ని ప్రాంతాలలో అసాధారణమైన పలుకుబడి. ఆయన అంటే పడిపోయేవాడు. ఆయన ఆచార్యత్వాన్ని అన్ని విధాలా అంగీకరించిన వాడు.
ఆంధ్ర కాంగ్రెస్ అధ్యక్షులయ్యారు. పాతిక ఏళ్లు వరుసగా కేంద్ర శాసనసభలో కాంగ్రెస్ పార్టీ సభ్యుడు. అవన్నీ చూస్తే ఆయన అటు కేంద్రంలో మంత్రి పదవు, ఇటు రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవు అలంకరించాల్సిన వారు. కానీ వాటిలో ఏ ఒక్కటి రాల. కారణం, ఇన్నాళ్ళు కాంగ్రెసులో ఉన్న వాస్తవానికి ఆయన కాంగ్రెసులో పట్టు చెక్కలు, బహిప్రచార బలం తప్ప అంతర్బలం లేదు. సమానులలో కలిసి పనిచేయలేదు. ఆయన ఆచార్యత్వాన్ని అంగీకరించిన వారి మధ్య తప్ప ఉండలేదు. ఆయన భక్త బృందం అన్నట్లే తనకు మహాపురుషుడని స్వయంగా నమ్ముతా, ఇతరులను అంగీకరించమని. మొదట మార్క్సు, తర్వాత గాంధీ, ఆ తర్వాత రంగాని నిడుబ్రోలు రాజకీయ పాఠశాల విద్యార్థులు నేర్చిన పాఠం. రాష్ట్ర రాజకీయాలు చేజిక్కపోవటం వల్లనే వాటిని వదిలి యావత్ భారత రాజకీయాలకు వీలుగా చేయబడి ఆ రంగంలోనూ సాధించిందేం లేదు. కిసాన్ సంఘం, చేనేత సంఘం మొదలైన వాటిని కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా సృష్టించి వాటికి ఆధిపత్యం వహించి కొన్ని రోజులు రంగాగారు ఎక్కడికి వెళ్ళినా పీఠాచార్యుల ముందు నడిచినట్టు ఒకరు జెండా పుచ్చుకొని దారి తీస్తూ ఉండేవారు. పంతొమ్మిది యాభై ఒకటిలో కాంగ్రెస్ నుండి వెళ్ళిపోయారు. అది ఏ సిద్ధాంతాన్ని పురస్కరించుకొని కాదు. రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికలో ఓడిపోయిన కారణం తప్ప వేరే కారణం. తర్వాత ప్రజా పార్టీలో చేరారు. అక్కడ ప్రసారంగా ప్రకాశం గారితో సమాన ప్రతిపత్తి రాలేదు, వదిలే. కృషిక్ లోక్ పార్టీ స్థాపించారు. పార్లమెంటుకు నిలిచి ఓడిపోయారు. కాంగ్రెస్లో తిరిగి చేరారు. రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్ష పదవి కావాలంటే అది దొరకదు, ముఖ్యమంత్రి పదవి కావాలంటే అది కాంగ్రెస్ వదిలిపెట్టారు. తర్వాత సహకార వ్యవసాయ సిద్ధాంతం మీద రంగా గారు కాంగ్రెస్ నుండి వెళ్ళారు. కాలయాపన వల్ల తన అనుయాయులకు దూరమయ్య ఏ క్షణంలో ఏ చేయకూడదో అది చేస్తారు మా గురువు గారు అని శిష్యులు అనేవారు. కృషిక్ లోక్ పార్టీ అంతరించింది. రంగా గారు స్వతంత్ర పార్టీలో చేరి ఆంధ్రలో రాజకీయాలు గమనించి ఒకప్పుడు తాము చార్మింగ్లీ కాంట కాంటాంకరస్ అన్న వ్యక్తిని రాజగోపాలాచారి గారు స్వతంత్ర పక్షం చైర్మన్ చేశారు. ఆ పక్షంలో కూడా ప్రథమ స్థానం లాంఛనంగా మాత్రమే, వాస్తవం కాదు. ప్రథమ స్థానం రాజగోపాలాచార్య ఆచార్య రాజాజీ, ద్వితీయ స్థానం మసాని, తర్వాత స్థానమే రంగాగా. నడిపించేవాడు రాజాజీ, నడిపేడువాడు మసాని, నడిచేడువాడు రంగా. ఇవాటి చివరి ఆమె పసుపులేటి కన్నాంబ.
గ్లిజరిన్ లేకుండా కలవ కడవల కొద్దీ కన్నీళ్లు కురిపించగల తార అని మటుకే సినీ మనుషులు కన్నాంబను ఒకప్పుడు మెచ్చుకునే. తర్వాత కొన్నాళ్లకి తెలిసింది, గ్లిజరిన్ లేకుండా తమ కంట నీరు పెట్టడమే కాక వేలాది ప్రేక్షకులను స్వతావహుణ్ణి శోకావహుణ్ణి చెయ్యగల ప్రజ్ఞ ఆమె సొత్తని అందరూ గ్రహించారు. ఆ తర్వాత ఇంకొకటి తెలిసి, కన్నాంబ కోపం నటిస్తే కథలో పాత్రలే కాదు, సినిమా తీసే చోట సాటి నటీనటులు
హలో దాదా, ఇక్కడ మెడికల్ షాప్ లో కొట్టేస్తున్నాం మొత్తం. మెడికల్ షాప్ లో డబ్బులు కొట్టేస్తున్నారు దాదా మొత్తం.
కొట్టే నేను ఇస్తాను
ఎంత, మూడు వేలా?
అంతే, వాడిని అడుగు చెప్తాడు కదా.
సరే.
గ్లిజరిన్ అయిపో గ్లిజరిన్ లేకుండా తమ వెంట కన్నీరు పెట్టడమే కాక వేలాది ప్రేక్షకుల శోకావహుణ్ణి చెయ్యగల ప్రజ్ఞ ఆమె సొత్తని అందరూ గ్రహించారు. ఆ తర్వాత ఇంకొకటి, కన్నాంబ కోపం వస్తే నటిస్తే పాత్రలే కాదు, సినిమా తీసే చోట సాటి నటీనటులు సినిమాలో ప్రేక్షకులు కూడా భయపడతారు. తర్వాత మరోటి, కన్నాంబ మాతృవాత్సల్యం ప్రదర్శిస్తే ముగ్ధులు కాని ప్రేక్షకులు ఉండరు. బహుశా ఆమెలో నిజమైన నటనా ప్రజ్ఞ ఉన్నందువల్లనే ఆమె గ్లామర్ స్టార్ కాకపోయి ఉండాలని చాలామంది అంటారు. సినీ తారా పథంలో ఆమె స్థానం ఎక్కడ ఉన్నా నటిగా ఆమెదే ధ్రువస్థానం. సినీ లోక భ్రమణంలో వెళ్ళగలిగినంత ఎక్కుకు ఎత్తుకు వెళ్ళాక అక్కడి నుంచి దిగిపోవటం సాధారణం. ఎవరో కొందరే అలా స్థిరంగా నిలబడగ కొందరే అటు ప్రేక్షక అభిమానంతో పాటు ఇటు సాటి నటీనటుల గౌరవం సంపాదించి నిలుపుకోగా. కన్నాంబ ఇరవై నాలుగేళ్లుగా ఈ అరుదైన స్థానంలో నిలిచి వయస్సుతో పాటు మనిషి పెరగకుండా తరగకుండా ఎప్పుడూ ఒకలాగే ఉండటం కూడా సినిమా ప్రపంచంలో బహు అరుదు.
కన్నాంబను సెట్ మీద చూసిన వారు ఆవిడ నానాటికి పెద్దదవుతోందా చిన్నదవుతోందా అని విస్తుపోయేవారు. తెలుగు నాటక రంగస్థలం మీద సినిమాలలో గడించిన అనుభవంతో కొన్నాళ్ళు కష్టపడి నేర్చుకున్న తమిళంలో కూడా కన్నాంబ చలనచిత్ర ప్రపంచంలో కూడా గౌరవ తమిళ చిత్ర ప్రపంచంలో కూడా గౌరవ స్థానాన్ని ఆక్రమి ఆమె విగ్రహం మాట తీరు కూడా కావాలని పదహారణాల దాక్షిణాది పట్టీలో కుదురుతాయి. ఆమె తమిళ చిత్రాల్లో ఆమె నడిపిన కన్నగి పాత్రకు చాలా గౌరవం. ఒకనాడు దొమ్మేటి పక్కన రంగూన్ రౌడీలో ప్రభావతి పాత్ర, హరిశ్చంద్రలో చంద్రమతికి తెలుగుదేశంలో లభించినంత గౌరవం ఇక్కడ ఆ పాత్ర నిర్వహణ పొంది. ఆ రోజున తమిళనాడు ఆదర్శ మాతకు రూపకల్పన కన్నాంబను చూసే చేస్తారు. ఇవాళ ప్రజ్ఞ కొద్దీ పైకి వచ్చిన వారు మటుకు వాడుకునేవారు అక్కడ ఇక్కడ ఎక్కడా ఉంటూనే. ఆ కారణంగా కన్నాంబ ఒక్కొక్కసారి తలా తోక లేని పాత్రలు ధరించాల్సి వస్తుంది. ఉన్న పడంగా పాత్రలో కలిగి లీనమైపోవాలని దురభిప్రాయాలు అపోహలు లేని నటి కాబట్టి ఆమె తగని భూమికలు చేపట్టిన దాని పక్కన నిలబడి చాతుర్యంతో సమర్థుల స్థైర్యంతో దాన్ని ఉద్ధరించి తీరుగా నడపగల. అయితే అటువంటి ప్రజ్ఞ ఉన్న ధీమాతో తరచుగా ఆమె ఆ ప్రజ్ఞను పరీక్షక పెట్టట పరీక్షకు పెట్టడం తగ తన ప్రజ్ఞకు తగిన వాటిని ఎన్నుకోవటం మంచిది, వాంఛనీయం. రేపు సికే నాయుడు.